నాలుగు మంత్రి పదవులు ఇస్తే విలీనానికి ఓకే, ఏఐసిసికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రతిపాదన. నగరానికి చెందిన ఒక మాజీ మంత్రి సంప్రదింపులు. ఎల్పీ విలీనంతో న్యాయ వివాదాలకు చెక్. ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన పది మంది గులాబీ ఎమ్మెల్యేలు, మరో పదహారు మంది చేరితే టూ బై థర్డ్ మెజార్టీ షరతు పూర్తి. గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోనున్న అధికార పార్టీ అంట. దీంట్లో వీళ్ళు కూడా బయటికి రాబోతున్నా అంట, kcr కూడా. దీని గురించి మనం మాట్లాడుకున్నాంగా, చూద్దాం. రాష్ట్రంలో మరో కీలక పరిణామానికి రంగం సిద్ధమైంది. బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకునే ప్రతిపాదన మరోసారి తెరపైకి వచ్చింది. దీనిపై ఢిల్లీ స్థాయిలో సీరియస్గా సంప్రదింపులు జరుగుతున్న టాక్. అయితే కొన్ని ప్రతిపాదనలు ఇరు వర్గాల మధ్య అంతర్గతంగా చర్చలు నడిచినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు ఇప్పటికే పార్టీ మారిన వారితో కలిపి ఇరవై ఆరు మంది అవుతామని, అందుకే తమకు నాలుగు మంత్రి పదవులు ఇవ్వాలని బీఆర్ఎస్కి చెందిన శాసనసభ్యులు కాంగ్రెస్ అధిష్టానానికి ఒక రూల్ ఒక షరతు పెట్టారంట. ఇప్పటికే చేరిన వారిలో ఇద్దరికి, చేరబోయే వారిలో ఇద్దరికి మినిస్టర్ పోస్టులు ఇవ్వాలని అడిగారు. దీనిపై కాంగ్రెస్ పెద్దలు పార్టీలో అంతర్గతంగా చర్చలు నడిపినట్టు తెలుస్తుంది. ఈ విషయంపై ఢిల్లీ పెద్దలు రాష్ట్రానికి చెందిన కీలక నేతల అభిప్రాయాలు కూడా అడిగారంట. న్యాయపరంగా చిక్కులు రావటం చిక్కులు రాకుండా ఉండటం కోసం ఇదంతా ఇప్పుడు, ఎందుకంటే బై ఎలక్షన్ రావాలి, బై ఎలక్షన్ వస్తుంది, ఎందుకంటే వీళ్ళపైన అనర్హత వేటు వేస్తారు కాబట్టి అనే ఒక పెద్ద టాక్ అయితే నడుస్తుంది. దాని నుంచి తప్పించుకోవాలి అంటే ఇంకో పదహారు మంది చేరాలి. అప్పుడు మొత్తం ఇరవై ఆరు మంది చేరితే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో కలిపేయచ్చు. సో దానివల్ల ఏంటంటే ఇట్లాంటి చిక్కులు ఉండవు, న్యాయపరమైన చిక్కులు, అనర్హత పిటిషన్లు. బీఆర్ఎస్కు చెందిన ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యుల్లో ఇప్పటికే పది మంది కాంగ్రెస్లో చేరారు. అయితే ఫిర్యాదులపై బీఆర్ఎస్ న్యాయపరంగా పోరాడుతుంది. సుప్రీంకోర్టులో సైతం కేసు వేసింది. వారికి నోటీసులు కూడా జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో మరో పదహారు మంది ఎమ్మెల్యేలు చేరితే టూ బై థర్డ్ మెజార్టీ షరతు పూర్తయిపోతుంది. దీంతో న్యాయపరంగా ఎక్కడ చిక్కులు రావని congress party భావిస్తుంది. అంతేకాకుండా గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు బీఆర్ఎస్ ఆత్మస్థైర్యం దెబ్బతీయచ్చని ఆలోచిస్తున్నారంట. అయితే ఇక్కడ పదహారు మంది రావడానికి సిద్ధంగా ఉన్నారా బీఆర్ఎస్ నుంచి అనేదే పాయింట్. ఇక్కడ ఉన్నోళ్ళే వెళ్ళిపోదాం అనుకుంటున్నారు కదా. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వరకు మరింత దెబ్బతింటుందని, కనీసం పోటీ ఇచ్చే స్థాయిలో కూడా వారికి అభ్యర్థులు దొరకరని భావిస్తుంది. గ్రామ స్థాయిలో కారు పార్టీని పెకిలించవచ్చనే అంచనాలు కూడా ఉన్నాయంట. అయితే ఇది కాకుండా ఇంకేమన్నా ప్రతిపాదన తీసుకురమ్మని చెప్పారంట. అదేంటంటే నలుగురికి మంత్రి పదవులు సాధ్యం కాదని, మరో రకమైన ప్రతిపాదనలు రావాలని విలీన వ్యవహారాన్ని డీల్ చేస్తున్న నగరానికి చెందిన ఒక మాజీ మంత్రికి ఏఐసిసి పెద్దలు చెప్పారంట. బీఆర్ఎస్ నుంచి గెలిచిన శాసనసభ్యుల్లో అత్యధికులు పార్టీ మారేందుకు ఆసక్తిగా ఉన్నా కులం చెడ్డ ఫలం దక్కాలి అన్న సూత్రాన్ని వినిపిస్తున్నట్టు సమాచారం. తమకు ప్రాధాన్యమైన పోస్టులు, ఆర్థిక లావాదేవీలు, బిల్లులు తదితర ఇవ్వాలని కొందరు షరతు పెట్టినట్టు చర్చ నడుస్తుంది. పార్టీలో చేరాలనుకునే వారికి గ్రేటర్లో ఒకరిద్దరికి తప్ప అందరూ ఆసక్తిగానే ఉన్నట్టు తెలుస్తుంది. గ్రేటర్ తర్వాత మెదక్ జిల్లాలో అత్యధిక ఎమ్మెల్యేలు గెలిచారు. అక్కడి నుంచి గెలిచిన వారిని గ్రేటర్కు చెందిన ఒక మాజీ ఎమ్మెల్యే డీల్ చేసినట్టు సమాచారం. అక్కడ వారిలో ముగ్గురు మినహా మిగిలిన వారందరూ ఓకే అన్నారంట. హైదరాబాద్ జిల్లాలో ఒకరు మినహా మిగిలిన వారంతా కూడా కాంగ్రెస్లో జాయిన్ అయినందుకు ఓకే చెప్పారంట. హైదరాబాద్ జిల్లాలో congress party ఓ స్థానంలోనూ గెలవలేదు. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో మాత్రమే రెండు స్థానాల్లో గెలిచింది. ఇలా ఈ రెండు జిల్లాల నుంచి మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంటుంది. పదవులు ఇచ్చేందుకు కూడా ఎమ్మెల్యే లేకపోవడంతో పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే కాంగ్రెస్లో చేరారు. ఇలా అన్ని రకాల లెక్కలు వేసుకున్నాకే కాంగ్రెస్ అధిష్టానం వారితో చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. జిల్లాలకు ప్రాతినిధ్యం, అదే సమయంలో విలీనం ద్వారా న్యాయ సమస్యలకు చెక్ పెట్టడం, ప్రత్యర్థి పార్టీ ఆత్మస్థైర్యం దెబ్బతీయటం, బలహీనపరచడం, ఇలా బహుముఖ వ్యూహంతో కాంగ్రెస్ పెద్దలు ఉన్నట్టు టాక్ నడుస్తుంది. గతంలోనే కాంగ్రెస్లో కొందరు వచ్చేందుకు ఇంట్రెస్ట్ చూపించినా సరే పూర్తి స్థాయిలో చర్చలు, సంప్రదింపులు జరగలేదు. ఈసారి మొత్తం మొత్తం ఫిక్స్ చేసుకొని రాహుల్ గాంధీ సమక్షంలో చేరేందుకు కూడా ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నారంట. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఆరుగురిని మంత్రివర్గంలోకి తీసుకునే వెసులుబాటు ఉంటుంది. లోక్సభ ఎన్నికల తర్వాత నుంచి మంత్రివర్గ విస్తరణపై చర్చ నడుస్తుంది. ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ముందుకు సాగటం లేదు. జిల్లాలు, కుటుంబాలు, సామాజిక వర్గాలు ఇలా అన్ని లెక్కల్లో కుదరకపోవడంతో వాయిదా పడుతూ వస్తుంది. ఆరు మంత్రి పదవులతో పాటు చీఫ్ విప్, డిప్యూటీ స్పీకర్ పదవులు కూడా భర్తీ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎనిమిది మందిని కేబినెట్ స్థాయి పోస్టులతో సంతృప్తిపరచవచ్చని లెక్కలు కూడా వేశారంట. దీంతోపాటు మండలిలో కూడా బలం పెంచుకునేందుకు ప్లాన్ చేస్తున్నారంట. బీఆర్ఎస్ చెందిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరగా మరికొందరు ఎమ్మెల్సీలు సైతం పార్టీ మారినట్టు తెలుస్తుంది. వచ్చే నెలలో ఎమ్మెల్యే కోటాలో ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీటన్నింటినీ కైవసం చేసుకునేందుకు విలీనం ద్వారా మార్గం సుగమం అవుతుందని, దీంతో మండలిలో బీఆర్ఎస్ బలహీనం గణనీయంగా పడిపోయి అక్కడ సైతం తక్కువ మంది సభ్యులుంటే విలీనానికి సులభం అవుతుందని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. ఇలా గతంలో జరిగిన అవమానానికి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్పై ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తున్న టాక్ అంట. అయితే ఇదంతా సాధ్యం అవుతుందా? ఎందుకంటే ప్రస్తుతం congress party పరిస్థితి వాళ్ళు అనుకున్నంత గొప్పగా అయితే ఏం లేదు. వాళ్ళు చెప్తున్నట్టు పదహారు మంది జాయిన్ అయ్యే పరిస్థితి ఉందా? ఇప్పటికే ఉన్న పది మంది వెళ్ళిపోదాం అనుకుంటున్నట్టుగా టాక్ అయితే వినపడుతుంది. మరో ఇంకో పదహారు మందిని జాయిన్ చేయగలిగిన సత్తా ఉన్న లీడర్ ఎవరున్నారు? బీఆర్ఎస్తో డీల్ చేయగలిగిన సత్తా? మరి చూడాలి, ఇదంతా జరుగుతుందా? నాకైతే డౌటే.